హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెప్పాను కదా పల్లెటూరు అనేసి. అమ్మ వాళ్ళు ప్రతి శుక్రవారం అసలు ఏం చేస్తారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, అలాగే చెప్తాను చూడండి. ఇల్లంతా కడిగి అమ్మ పసుపు గడపలకి పసుపు రాసుకుని అలాగే బొట్లు అనేది పెడుతుంది. ఇలా పెట్టడం వల్ల వాళ్ళ ఆలోచన ఏంటంటే మహాలక్ష్మి అనేది, లక్ష్మీదేవి అనేది ఎప్పుడూ మన ఇంట్లోనే ఉంటుంది, అలాగే ఎలాంటి అనారోగ్యాలు రావని అమ్మ వాళ్ళ ఫీలింగ్ అనమాట. ఈ రోజుల్లో కూడా ఇలా చేయడం నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే నేనైతే అంత ఓపికగా ప్రతి శుక్రవారం అయితే చేయలేనండి. ఏదన్నా పండగలప్పుడు కానీ, లేదా ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే నెలకు ఒకసారి అలా చేసుకుంటాం కదా. కానీ అమ్మ వాళ్ళు అలా కాదు, ప్రతి శుక్రవారం అనేది ఇలా చేస్తూ ఉంటారు. గురువారం నైట్ అంటే లక్షవారం అంటారు కదా కొంతమంది, కొంతమంది గురువారం అంటారు. ఆ రోజు నైటే అమ్మ ఇల్లు అవి కడిగేసుకుని తులసమ్మ దగ్గర కూడా కడిగేసి శుభ్రంగా నీట్గా ముగ్గులు అనేది వేస్తుంది. చూసారు కదా, చాలా చాలా బాగా చేస్తుంది. అలాగే శుక్రవారం మార్నింగ్ మార్నింగ్ లేచి అమ్మ ఆవు ఉందని చెప్పాను కదండి, మీరు ఇంత ముందు వీడియోలో కూడా చూసే ఉంటారు. గోమాతకి దండం పెట్టుకుని పూజ చేసుకుంటుంది. ప్రతి శుక్రవారం ఇలా జరుగుతూ ఉంటుంది. మా బుజ్జి లక్ష్మీదేవి చూసారా, అసలు ఏమీ మాట్లాడకుండా చాలా బుద్ధిగా నుంచుందనమాట. అది చూసారు కదా ఎలా నుంచుందో. ఇది మా మహాలక్ష్మి అనమాట, మా ఇంటి మహాలక్ష్మి. అసలు ఏం మాట్లాడదు, శుభ్రంగా గడ్డేసి తినుకుంటా చక్కగా పూజ చేయించుకుంది. అవే మాకు మా ఇంట్లో మనుషుల్లాగా అనమాట. చూసారు కదా అమ్మకి ఎంత ఓపిక అంటే ఇలా అసలు ఈ రోజుల్లో ఇలా ఉండడం కూడా చాలా నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే బయట అందరూ చూస్తున్నారు కదండి, ఎక్కడెక్కడ బిల్డింగులు, అలాగే ఆ ఉన్న కొంచెం ప్లేస్లో కూడా అలాగే ఉంచేస్తున్నారు. కానీ అమ్మకి ఎంత ఓపిక అంటే అసలు మామూలు ఓపిక కాదు. చూసారు కదా, ప్రతి గడపకి మీరు ఇంట్లో మీరు చూడాలనుకుంటే ఇలా ఈ రోజులో అసలు ఎక్కడ లేదండి. అమ్మ అయితే పొద్దున్నే దేవుడు దండం పెట్టుకుని నైవేద్యం కూడా పెట్టేసింది. అలాగే చూసారు కదా దండం పెట్టుకుంటుంది. అమ్మకి తెలియదు వీడియో తీస్తున్నానని, నేను అమ్మకి అనేది వీడియో తీస్తున్నానని నేను చెప్పలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.